హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు మనము ఈ వీడియోలో నానార్థాలు ఆరో తరగతి నుండి పదో తరగతికి ఉన్న నానార్థాలన్నిటినీ ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాము అవ్వ తల్లి అమ్మ నానమ్మ ఆశ కోరిక దిక్కు ఉత్తరం లేక ఒక దిక్కు కథ కథ గౌరి కరం చెయ్యి తొండం కప్పం కిరణం కపి బానరం సూర్యుడు ఏనుగు విష్ణువు కర్కోటకం నాగుపాము మారేడు విషభేదం కాలము సమయం నలుపు చావు కాపు కాయలు కాయుట రైతు రక్షణ కారు కాలం నలుపు కీడు అపకారం ఆపద అశుభం కులం వంశం తెగ శరీరం ఇల్లు ఊరు కొలువు ఉద్యోగం ఆస్థానం సేవ గుణం గుణం స్వభావం అల్లే తాడు గోవు ఆవు కన్ను బాణం సరస్వతి భూమి చిత్రం చిత్తరువు బొట్టు ఆశ్చర్యం ధర భూమి వెల దహనం కాల్చుట జీడి దిక్కు దిశ శరణం దారి నిజం సత్యం విధం నిగ్గు ఉత్కృష్ట కాంతి కిరణం సారం పాలు క్షీరం భాగం ప్రాణం ఉసురు గాలి బలిమి మతం అభిప్రాయం సమ్మతి శాస్త్రం రాజు చంద్రుడు భూపాలుడు రాజు చంద్రుడు భూపాలుడు రీతి విధము మేర ఇత్తడి వర్ణము అక్షరం రంగు ఆకారం జాతి వర్షము సంవత్సరం వాన మబ్బు సాధువు సజ్జనుడు ముని సిరి సంపద లక్ష్మీ దేవత సీమ దేశం వరిమడి గుర్తు హంసే ఒక పక్షి పరమాత్మ అంగడి సంత మడిగ కంటిరవం మదగజం పావురం సింహం కులం వంశం జాతి శరీరం ఊరు ఇల్లు నేతి పొట్ల దేశం పిల్లి కేసరి సింహం గుర్రం శ్రేష్ఠుడు హనుమంతుని తండ్రి మాదీపలం పున్నాగం చైతన్యం జ్ఞానం జీవం తగవు జగడం వాద్యం పద్ధతి మేలు యుక్తం న్యాయం తీర్పు ధనం విత్తు ఆస్తి ఆవుల మంద ధనీయం ధనిష్ట నక్షత్రం విజుడు బ్రాహ్మణుడు క్షత్రియుడు వైశ్యుడు నేర్పు అభ్యసించు సామర్థ్యం విజ్ఞానం పద్మం కమలం పాము ఒక నిధి సంఖ్యా విశేషం ప్రతిష్ట కీర్తి స్థాపన పశువు గొర్రె బలికి ఇచ్చు మృగం మేడి చెట్టు ప్రమద గణం పాదం పద్యపాదం కాలి అడుగు భాగం కిరణం ప్రాతిక భాగం వేరు బలి బలి చక్రవర్తి గంధకం చర్మముడతలు దున్నపోతు బలవంతుడు అర్పణం పన్ను భంగము ఆటంకము అల వాలం తోక తల వెంట్రుక కత్తి పులి వెరవు ఉపాయం విధం వశం శాఖ కొమ్ము వేదభాగం శ్రీ చాలపురుగు బుద్ధి సరస్వతి లక్ష్మి పార్వతి అలంకారం ఒక రాగం విషం సంపద హాస్యం నవ్వు పరిహాసం అరిష్టం కీడు మజ్జిక కాకి కుంకుడు చెట్టు అర్థం శబ్దార్థం కారణం ధనం న్యాయం ప్రయోజనం వస్తువు కాలం నల్లనిది సమయం మరణం ఇనుము చీకటి అంధకారం దుఃఖం రాత్రి చేవ సారం ధైర్యం పొగరు తలపు అభిప్రాయం ఆలోచన జ్ఞప్తి దిక్కు దిశ శరణం దారి దిశ శరణం దారి పాడి న్యాయము ధర్మము తీర్పు స్వభావం ఆచారం పావని ఆవు గంగ భీముడు హనుమంతుడు పవిత్రురాలు మిసిమి కాంతి నవనీతం సంపద మూలం వేరు మొదలు ఊడ కారణం పునాది మౌఖికం ముత్యం ఏనుగు కుంభస్థలం మేఘం శంఖం వనం అడవి జలము సమూహం వెరచు భయపడు సంకోషించు శక్తి బలం సామర్థ్యం పార్వతి శ్రేయం సుకృతం మేలు ధర్మం సుధ పాలు సున్నం అమృతం అంశ అంచ పరమాత్మ తెల్లగురం మచ్చరం హంస హంచ పరమ హంస హంచ పరమాత్మ తెల్లగురం మచ్చర్యం హితం లాభం క్షేమం ఇష్టం ఉపకారం క్షీరము పాలు తీపు నీళ్లు పాలపిట్ట మర్రి చెట్టు పన్ను కానుక అర్పణం అర్థం కారణం ధనం శబ్దార్థం ఆడు ఆడుట మాట స్త్రీ ఉద్యమం యత్నం సిద్ధమగుట పోరాటం ఉసురు ప్రాణం ప్రాణక్షోభం వలని దుర్ దుష్ఫలం ఏడాటం విషయం ఆట ఓలి వరస కన్యాశులకం శుల్కం కళ చంద్రకళ రాగం శిల్పుల నైపుణ్యం కాక వేడిమి చిన్నాన కాకుండా కాలం సమయం నలుపు చావు తాడి కాలు పాదము పాతిక అంటుకొన్న కాలుడు యముడు శివుడు శని కాపు రక్షించు కాకధ్వని అనుకరణ కృషి వ్యవసాయం పని ప్రయత్నం కేరడం ఉపేక్ష తిరస్కారం వంకర మాట కేసరి సింహం గుర్రం శ్రేష్ఠుడు గరము రోగము తడుపుట మింగుట నీరు కృత్రిమ విషం చక్రం గిరక వృత్తం గిర ఒక ఆయుధం చారు అందం చింతపండుతో చేసిన రసం చీర నారచీర గోచి జుట్టు రేఖ చుక్క నక్షత్రం బిందువు బొట్టు చెలుపు చెలువు అందం మనోహరం విధం తత్వం నిజస్థితి మనసు స్వభావం తృష్ట అత్యాస ధూప దండం కర్ర నమస్కారం ద్రవ్యం ధనం ఇత్తడి లక్క ఔషధం ధర నేల వెల మెదడు ధర్మం పుణ్యం న్యాయం యాగం దార ప్రవాహం పరంపర స్వాక్షం కాకి కొంగ జలచర పక్షి నంద నందన కుమార్తె ఒక సంవత్సరం పంచ ఐదు గృహ ప్రదేశం ఆశ్రమం పాండవు తెలుపు ఒక రోగం బతుకు జీవితం ఆధారం బలం శక్తి సైన్యం భుక్తి ఆహారం అనుభవం మేర మతం అభిప్రాయం శాస్త్రం సమ్మతి మతి మనసు వాంచ వాకు బుద్ధి తలపు మరుగు అదృశ్యం చోటు దాగు మాట నింద పలుకు మొక్కు నమస్కారం మొక్కుబడి యోగం ధాన్యం అదృష్టం ఒక శాస్త్రం కూడిక రసం నీరు చెరుకు రసం నవరసాల్లో ఒకటి చారు రాజు ప్రభు ఇంద్రుడు చంద్రుడు రూపం ఆకారం అందం లక్షణం గుణం గురుతు వంకలు సాకులు నీటి కాలువలు వంశం కులం పిల్లన గోవి అమ్మ ఉపన్యాసకుడు చిలుక వాయి కొన నోరు వారద నోరు వాదర వాహిని నది సైన్యం విధి దాత కాలం పని భాగ్యం విషము గరలం జలం వెలుపు దైవం జోష్యం శక్తి బలిమి చిల్లకొల పార్వతి సంతానం బిడ్డ ఒక కల్పవృక్షం కులం సంసారం ప్రపంచం కుటుంబం పుట్టుక సభ పరిషత్తు ఇల్లు జూదం సమాజం మనుషులు గుంపు సభ సమితి యుద్ధం సమోహం సభ సంగమం సాధనం సాధించుట ఉపకరణము ఉపాయం సృష్టి సృజించుట ప్రకృతి స్వభావం అంబరం వస్త్రం ఆకాశం ఆశ కోరిక దిక్కు కనకం బంగారం ఉమ్మెత్త సంపంగి కవిత కవిత్వం చెప్పేవాడు పండితుడు శుక్రుడు జలపక్షి ఋషి కులము వంశం జాతి శరీరం ఇల్లు గురువు ఉపాధ్యాయుడు తండ్రి బృహస్పతి అన్న రెండు మాత్రల కాలంలో ఉచ్చరింపబడేది ఘనము మేఘము ఏనుగు కఠినం గొప్పది గట్టి చిత్రము అద్భుత రసం ఆశ్చర్యం చిత్తరువు పద చమత్కారం జీవనం బ్రతుకు నీళ్లు గాలి ప్రాణం పనం పందెం కూలి వెలా ధనం పేరు నామధేయం కీర్తి అధికం హారం బాష్పము కన్నీరు ఆవిరి ఇనుము బుధుడు పండితుడు బుధగ్రహం బుద్ధిమంతుడు భీముడు ధర్మరాజు తమ్ముడు భయంకరుడు శివుడు మిత్రుడు సూర్యుడు స్నేహితుడు రాజు ప్రభువు ఇంద్రుడు చంద్రుడు యక్షుడు వర్షం వాన సంవత్సరం దేశం సాహిత్యం కలయిక వాంగ్మయం సిరి సంపద లక్ష్మి స్కందం కొమ్మ ప్రకరణం సమోహం శరీరం హరి విష్ణువు ఇంద్రుడు గుర్రం దొంగ సింహం కోతి క్షేత్రం చోటు పుణ్యస్థానం భూమి శరీరం థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్